అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీల వేదవ్యాస ప్రణీత మూల శ్లోకములకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమత్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు ఆంగ్ల ప్రతిపదార్థానువాద భాష్యములకు తెలుగు అనువాదములోని విషయ సూచికను శ్రవణం చేద్దాం.
చతుర్థాధ్యాయము దివ్యజ్ఞానము. భగవానుడు ఆత్మ మరియు వారిరువురి నడుమ గల సంబంధమును తెలుపు దివ్యజ్ఞానము పవిత్రమును ముక్తిదాయకమును అయియున్నది. అట్టి జ్ఞానము స్వార్థరహితమైన భక్తియుక్త కర్మకు ఫలితము. శ్రీకృష్ణ భగవానుడు గీత యొక్క ప్రాచీన చరిత్రను మరియు భౌతిక జగత్తున తన అవతరణ యందలి ప్రయోజన ప్రాముఖ్యములను ఆత్మదర్శి అయిన ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయింపవలసిన అవసరమును తెలియజేసెను.
ధన్యవాదములు.